హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటంటే ఇక్కడ సరదాగా పెట్టాను క్యాప్షన్ కానీ తమ్నైల్. నిజంగానే మా కాయలకి ఉక్కపోస్తుంది, ఉక్కపోస్తుంది లిటరల్గా. ఏంటంటే ఉక్కపోస్తుంది. వాటర్ ఏంటంటే బ- మనకి ఫోన్లో కొంచెం మీకు కరెక్ట్ తెలుస్తుంది లేదు. ఈ వాటర్ వల్ల ఏమవుతుందంటే చెట్టు మీద కూడా, చెట్టులో కూడా చాలా వాటర్ ఉండిపోయి ఈ- ఈ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఉంటుందిలేండి. మార్నింగ్ చలికాలం ఏంటంటే కాయకి తెంపగానే మార్నింగ్ వాటర్ బయటకు వస్తుంటాయి. వాటర్ ఎక్కువ ఉండబట్టి ఏమో తెలీదు, కాయ ఎక్కువ పీల్చుకుంటుందేమో. అప్పుడు వాటర్ తెంపగానే వాటర్ బయటకు వస్తాయి ఆటోమేటిక్, మనకు చెమట వచ్చినట్టు కాయలోంచి బయటకు వస్తుంది అనమాట. అలాగే మేము బస్తాలు నిండలేదు నాకు చూడండి, అక్కడ గుట్టి పెట్టి కొన్ని నింపాం కదా, ఇవి కొంచెం తక్కువ పడ్డాయి. తక్కువ తక్కువ పడితే మేము తెంపుకొచ్చాం. తెంపుకొచ్చి ఎప్పుడు మాకు ఈ సిచ్యువేషన్ మేము ఫేస్ చేయలేదు, మార్నింగే ఫేస్ చేసాం. ఈ ఎక్కువ వాటర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే అప్పటికప్పుడు తెంపినాయి కాబట్టి ఈవినింగ్ ఈవినింగ్ టైంలో మాకు ఎప్పుడు కాలేదు. ఈ వాటర్ అనేవి బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చి ఇలాగే ప్యాక్ చేస్తే ఏమవుతుందంటే పాడైపోతుంది, కాయ పాడైపోతుంది. అందుకని ఆరబెడుతున్నాం అనమాట. ఊపుతూ ఉన్నాం, అలా ఊపి ఆరబెట్టి. ఎండలేదు మనకి, ఎండలేదు, మొత్తం మబ్బులే ఉన్నాయి. కొంచెం టైం తక్కువ కదా, వెహికల్ వస్తుంది కాబట్టి కొంచెం త్వరగా అవడానికి అలా ఊపడం జరుగుతుంది. ఉక్కపోస్తుంది మా కాయలకు కూడా చాలా ఉక్కపోస్తుంది. ఇవి ఆరిన తర్వాతే ప్యాక్ చేయాలి, ఆరితే పాడైపోతాయి, ఆరకుంటే పాడైపోతాయి. ఆరిన తర్వాతనే, ఆరిన తర్వాత ప్యాక్ చేసి పంపించాలి. ఈ వాటర్ వల్ల ఎక్కువ వాటర్ అయిపోయి చెట్లు కూడా ఎక్కువ కం కన్జ్యూమ్ చేసుకోవడం వల్ల కాయలు ఉండిపోయి, ఇది మార్నింగ్ ఉంటుందండి సిచ్యువేషన్, అది కూడా వింటర్లో ఉంటుంది. కానీ మనకి వర్షాకాలంలో ఇలా ఉంటుంది అది.